బెట్టింగ్ అరెస్ట్ల పరంపర కొనసాగుతూనే ఉంది తాజాగా ఈ కేసులో మరో ముగ్గురు అదుపులోకి తీసుకున్నారు పోలీసులు వారిలో సినీ నటుడు రాజ్ కుమార్ కసిరెడ్డి ఉండడంతో ఇది సినీ పరిశ్రమలో హాట్ టాపిక్ గా మారింది ఈ రోజు పొద్దున హైదరాబాద్ లో ఆయన నివాసం వద్ద ఆయన్ను మరియు మరో ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు ఏదో ఐపీఎల్ వరల్డ్ కప్ ఇండియా పాకిస్తాన్ వంటి మ్యాచ్లకు బెట్టింగ్ నిర్వహిస్తుంటారు అనుకుంటే మీరు డక్ అవుట్ అయినట్లే దేశంలో రంజీలు మొదలుకొని ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ వంటి చిన్న చితక మ్యాచ్లకు కూడా బెట్టింగ్లు జోరుగానే సాగుతున్నాయి ఇతను రాజా వారు రాణి మొదలై అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదిగాడు ఇప్పుడు ఒక ఫుల్ సక్సెస్ ఫామ్ లో ఉన్న అతని కెరీర్ కి ఇక చెక్ పడినట్లేనా తాజాగా ఆయన గీతా ఆర్ట్స్ ప్రొడక్షన్ లో బన్నీ వాస్ గారి నిర్మాణంలో నర్నే నితిన్ ప్రధాన పాత్ర వహిస్తున్నటువంటి ఆ సినిమాలో ఒక ముఖ్య పాత్ర పోషించారు ఆ సినిమా ఈ నెల ఆగస్టు విడుదలకు సిద్ధమవుతోంది సాక్షి రాలేదా ఎన్ని సంవత్సరాల నుంచి సినిమాల్లో నటిస్తున్నారు

కొంచెం చిన్న చిన్న మీటింగ్స్ ఉన్నాయి మా చూసుకుని చేద్దాం సార్ నెల రోజులు ఉంది సార్ ఏదోటి చేయండి సార్ అంటే మీరే ఏదోటి చేయండి అంటున్నారు ఏం చేయాలో తెలియక ఇగో మేము అనస్తయం బన్నీవాస్ గారు రండి అంటే ఇప్పుడు ఆయన పరిగెట్టుకుంటూ వస్తున్నాడు వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తారు దాన్ని బట్టి ఇంకా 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 మీరు థియేటర్కి వచ్చేదాకు ప్రమోషన్ చేస్తూనే ఉంటాం